ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి వందనాలు. నా పేరు Srirangapalli Munuswamy, all India SC ST ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. చిత్తూరు జిల్లాకు సంబంధించిన తవణంపల్లి మండలం మడవనేరి గ్రామంలో పూర్వీకులు సుమారు 100 ఏళ్లకు పైగా సర్వే నెంబరు 149లో అక్కడ సుమారు 5-6 గుంటలకు సంబంధించిన స్థలాన్ని అక్కడ ఆ గ్రామస్తులందరూ పూర్వీకులు పండుగ సమయాల్లో అక్కడ వాళ్ళు పొంగులు పెట్టుకొని దేవుణ్ణి పూజించేవారు. ఇలాంటి స్థలాన్ని మీకు న్యాయం చేస్తాననే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఆ గ్రామానికి సంబంధించిన పార్థసారథి రెడ్డి ఈ యొక్క వంగపరుముకు సంబంధించిన ఈ స్థలాన్ని తాను శోధన చేసుకుని అక్కడ కంచె వేసుకొని, జేసీబీ అంతా సదనం చేసి కంచె వేసుకొని అక్కడ గేట్లు కూడా వేసుకున్న సంఘటనను మేము దళిత ప్రజా సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయం పైన గ్రామస్తులు వెళ్ళి అక్కడ గ్రామ పెద్దలు కానీ చుట్టుపక్కల ఉన్న వారికి చెప్తే మేము మీకు న్యాయం చేసేలే, మీరు దిక్కున్న చోట పోయి చెప్పుకొని చెప్పడంతో వారు ఇక్కడ కలెక్టరేట్కి వచ్చి రావడం జరిగింది. ఈ విషయాన్ని ఇదివరకు స్థానికంగా ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఎన్నికల విషయంగా వారు జాప్యం చేస్తూ న్యాయం చేస్తామని దాటవేస్తూ వచ్చారు. ఈరోజు మన విజిలెన్స్ కమిటీ మెంబరు, మన ఏపీ అంబేద్కర్ సంఘ అధ్యక్షుడు వి రాజకుమారు మరియు నేను ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక నాయకుడైన నేను మరియు ఆ గ్రామస్తులందరూ చేరి ఈరోజు ఒక 50 మంది వచ్చారు. మడవనేరి గ్రామస్తులు వారందరితో ఈరోజు డిఆర్ గారితో కలిసి మేము వినతి పత్రాన్ని ఇచ్చి వారిని కోరడం జరిగింది. ఆ స్థలాన్ని అక్కడ వీళ్ళు గుడి కట్టుకోవడానికి కానీ పొంగలు పెట్టుకొని వారు దేవుణ్ణి పూజించేదానికి అవకాశం కల్పించాలని కోరడం జరిగింది. వెంటనే వారు తవణంపల్లి ఎంఆర్ఓ గారితో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకొని వారికి తొందరగా న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఏం గుడి?
అధికారులు వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలని కోరుచున్నాము. గుడిని వారు అక్కడ నిర్మించుకోవాలి. ఆ స్థలంలో పొంగులు పెట్టుకునే దానికి కూడా ప్రభుత్వం అవకాశం.
కొంచెం కట్ చేయమండి, కొంచెం పాస్ కొట్టు.
ప్రస్తుతం గంగమ్మ ఉత్సవాలు జరుపుకునే సందర్భాలు, ఈ సందర్భాల్లో వారు ఇలా ఆ స్థలాన్ని అడ్డగించడం సమంజసం కాదు. వెంటనే గ్రామస్తులకి వీరు వెంటనే అధికారులు చర్య తీసుకుని వెంటనే అక్కడ గంగమ్మ జాతర కార్యక్రమాన్ని గ్రామస్తులు చేసుకోవడానికి వెంటనే ఇమ్మీడియట్లీగా చర్యలు తీసుకుని అధికారులు వారికి గ్రామస్తులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.